Hello friends, welcome back to my channel. ఇది వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి పూజ ఏడో వారం అనమాట. సో నేను ఎలా చేసుకున్నాను అనేసి ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించిన అనమాట. సో వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా యూస్ఫుల్ వీడియో. ఎవరైనా పూజ చేసుకునే వాళ్ళకి మాత్రం సో వీడియో యూస్ చేయండి లాస్ట్ వరకు, ఓకేనా?
హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి అనమాట. సో ఇవాళ నాది సెవెంత్ వీక్ పూజ. చూడండి, మార్నింగ్ సిక్స్ అవుతుంది. స్నానం అయిపోయింది, ఇవి తీసుకొచ్చిన మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేసేసిన, బయట కూడా క్లీన్ చేసి ముగ్గేసిన. ఇక్కడ కనబడుతుందా ముగ్గు? ముగ్గు వేసేసిన, ఇది బయట మొత్తం కడిగేసి. సో ఇంకా పూజ స్టార్ట్ చేయాలి, చేస్తా. సో అన్నీ అరేంజ్ చేసుకుంటున్నా అనమాట. సో ఇక్కడ నిన్న మాది నైట్ వెళ్ళి పూజకు కావాల్సిన పూలు, కొబ్బరికాయ, పాల ప్యాకెట్, తమలపాకులు, అరటిపళ్ళు ఇవన్నీ కూడా తీసుకొచ్చిండు అనమాట. సో తను తీసుకొస్తే నాకు ఎక్కువ బర్డెన్ అనిపించదు, నేను మంచిగా నైట్ అంతా క్లీన్ చేసుకుంటా అట్లా. సో చూడండి, ఇవన్నీ తీసుకొచ్చిండు. సో ఫస్ట్ ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడ ఇంట్లో దేవుని పెట్టడానికి పూలు ఉన్నాయి. సుబ్రహ్మణ్య స్వామికి ఎరుపు రంగు ఫ్లవర్స్ ఎక్కువ ఇష్టం అనమాట. సో నిన్ననే మొగ్గలు తెంపుకున్నాను నేను, ఎందుకంటే మా దగ్గర పూలు మేము లేచే వరకే తెంపుకెళ్తున్నారు ఎవరో వచ్చి, అందుకే వాళ్ళకంటే మొదలే నేను మొగ్గలు తెంపేసిన. సుబ్రహ్మణ్య స్వామికి ఎరుపు రంగు ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం. సో ఇంకా మందార పూలతోటి ఫస్ట్ ఇంట్లో దేవుళ్ళన్నిటికీ ఫస్ట్ పూజ చేసేసి తర్వాత ఇంకా సుబ్రహ్మణ్య స్వామి పూజ స్టార్ట్ చేస్తా. అవన్నీ కూడా మీకు చూపిస్తా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? చూడండి, ఫస్ట్ ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నా. దీపాలు అవన్నీ కూడా ముందు రోజున అయితే తోము పెట్టుకుంటా అనమాట. సో అందుకే పూజ తొందర అయిపోతుంది నాకు. సో నైవేద్యంగా అరటిపండు పెట్టేసిన. సో ఇంకా షష్ఠి పూజ స్టార్ట్ చేయాలి. చూడండి, ఇట్లా పూజకు కావాల్సిన పూజ వస్తువులు ఉంటాయి కదా, దీపాలు అవన్నీ కూడా ముందు రోజు నైట్ తోము పెట్టుకుంటాను అనమాట. సో నాకు టైం సేవ్ అవుతుంది. మెయిన్ వీటితోటి మనకి టైం వేస్ట్ అవుతుంది అనమాట మార్నింగ్స్ చేసుకుంటే. ఇవన్నీ కూడా నైట్ నైటే క్లీన్ చేసి పెట్టుకుంటా ప్రతిసారి కూడా. సుబ్రహ్మణ్య స్వామికి ఆరు పిండి దీపాలు ప్రిపేర్ చేయాలన్నమాట. సో దానికోసం బియ్యపిండి, కొంచెం బెల్లం, అరటిపండు, కొంచెం ఆవు పాలు. ఎందుకంటే మనం అరటిపండు ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఆవు పాలు సరిపోతాయి. దీన్ని మంచిగా పిండి మొత్తం కలిపేటట్టు మిక్స్ చేసుకోవాలి. దీపాలు వీటితోనే ప్రిపేర్ చేయాలన్నమాట. పిండి దీపాలు ఆరు ప్రిపేర్ చేయాలి. సో దాన్ని బట్టి మీకు తెలుస్తుంది కదా క్వాంటిటీ ఎంత కావాలో. ఇంకా నేను పూజలు చేసి నాకు అలవాటు అయిపోయింది. ఆరు దీపాలకి ఎంత పిండి పడుతుందో నాకు అర్థమైపోతుంది. ఇంకా దీంట్లో మనం చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా చేసుకోవచ్చు, ఇంకా మన ఇష్టం అది.
నేనైతే నార్మల్గా చేస్తా, చూపిస్తా చూడండి సైజు మంచిగా మంచిగా వస్తాయి పిండి దీపాలు. అరటిపండు ఆవు పాలతోటే మంచిగా వస్తాయి అన్నమాట. సో దీపాలు మొత్తం అయిపోయినాక చూపిస్తా. ఈ పిండిని ఫస్ట్ తడిపి పక్కన పెట్టుకోవాలి, మంచిగా కొంచెం నానితే దీపాలు మంచిగా వస్తాయి అన్నమాట. సో ఇదే మన చలిమిడి దీపాలు అంటారు వీటిని. వీటిని మనం ప్రసాదంగా పెట్టాలి దేవునికి. నా సుబ్రహ్మణ్య స్వామికి అన్ని పచ్చి ప్రసాదాలే, మనం అసలు పొయ్యి మీద వాడొద్దనమాట. పచ్చి ప్రసాదాలే ఇష్టం స్వామికి. చలిమిడి చిమ్ ఇది చిమ్ చలిమిడి ఇది చిమ్మిలి నువ్వులు ఇంకా బెల్లంతో అది కూడా ప్రిపేర్ చేస్తాను నేను. సో రెండు ప్రసాదాలు ఇంకా పచ్చిపాలు అరటిపండు అనమాట నైవేద్యం స్వామి వారికి. ఎప్పుడైనా ఇట్లనే ఇష్టం అన్నట్టు పచ్చి ప్రసాదాలు ఇష్టపడతారు సుబ్రహ్మణ్య స్వామి. సో అవన్నీ కూడా ప్రిపేర్ చేస్తాను నేను ప్రతిసారి కూడా. ఇది వచ్చేసి చిమ్మిలి అనమాట. పచ్చి నువ్వులు ఇంకా బెల్లం కలిపి గ్రైండ్ చేసుకొని లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చిమిలి లడ్డు స్వామివారికి ఇష్టమైన అనమాట. పచ్చి నువ్వులే వేయించొద్దు, అస్సలకే వేయించొద్దు, చెప్తున్నా కదా. మంట మీద పెట్టి ఏ ప్రసాదం కూడా లేదు సుబ్రహ్మణ్య స్వామికి, అన్ని పచ్చి ప్రసాదాలే ఇష్టం అనమాట స్వామివారికి. సో చల్మిడి ఆల్రెడీ రెడీ అయిపోయింది. ఇప్పుడు చిమ్మిలి వేస్తున్నా. ఇది మిక్సీ చేసుకొని లడ్డూలాగా ప్రిపేర్ చేసుకుంటే అయిపోతుంది అంతే. కింద ఫస్ట్ వాళ్ళకి పసుపు కుంకుమతో ముగ్గు వేసి పీఠం పెట్టి పీఠం మీద కూడా ముగ్గు వేయాలన్నమాట. వేసి ఇట్లా మామిడి ఆకులతో అయితే డెకరేషన్ చేసుకున్నా. అవి అల్లం డబ్బాలు అన్నట్టు ఇంకెప్పుడు పర్మనెంట్గా ఉంటాయి. నాకు శనివారం వ్రతం అప్పుడు పెట్టుకున్నా అట్లనే ఒక వారం అరటాకులు ఒక వారం మామిడి ఆకులు పెడతా అనమాట. సో ఇక్కడ అన్నీ ఇంకా దగ్గరే పెట్టుకున్న అన్ని వస్తువులు. సో ఇంకా పూ కూర్చొని పూజ స్టార్ట్ చేసేస్తా. పీఠం మీద పసుపు కుంకుమతో ముగ్గు వేసి స్వామివారిని ప్రతిష్ఠింపజేసిన అనమాట. సో అక్కడ వినాయకుని కూడా పెట్టుకున్నా. ఫస్ట్ మనం ఏ పూజ చేసినా ఫస్ట్ వినాయకుడిని పెట్టుకోవాలి, పూజ చేయాలి. ఇది నేను ఏడు శనివారం వ్రతం అప్పుడే తీసుకున్నాను అనమాట, వెండి వినాయకుడు. సో ఇంకా నాకు అన్ని పూజలకు కూడా పనికి వస్తుంది. సో ఇట్లా మధ్యలో స్వామివారిని పెట్టడానికి ఇట్లా చిన్న గిన్నెలాగా పెట్టి చుట్టూ ఆరు తమలపాకులు బొట్టు పెట్టుకున్నాను అనమాట. ఈ ఆరు తమలపాకుల మీద ఆరు దీపాలు, పిండి దీపాలు, ఇటు ఇటు మాత్రం వెండి దీపాలు, ఇక్కడ కూడా వెండి దీపాలలో పూజ దీపం ముట్టిస్తాను అనమాట. సో ఇట్లా అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటున్నా.
చూడండి ఇక్కడ చెల్ చిమ్మిలి లడ్డు ప్రిపేర్ చేస్తున్నా. ఏం లే, నువ్వుల్లో బెల్లం వేసుకొని ఇట్లా లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలి. స్వామివారికి ఇష్టమైన ప్రసాదం అన్నమాట చిమ్మిలి లడ్డు అంటే. చూడండి ఇట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి ప్రసాదాలు: చలిమిడి, చిమ్మిలి, అరటిపండు, ఆవు పాలు, స్వామివారికి ఇష్టమైన ప్రసాదాలు.
సో ఇప్పుడు ఇంకా పిండి దీపాలు ప్రిపేర్ చేయాలన్నమాట. ఆరు, ఒకటి ఎక్స్ట్రా తులసమ్మ దగ్గర కూడా ఇవాళ నేను ఇదే పుట్టిస్తా. సో అందుకే ఏడు వేస్తున్నా. సో నేనైతే ప్రాసెస్ చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక గిన్నెలో కొంచెం పిండి వేసుకోండి, బియ్య పిండి. తర్వాత మనం చేసుకున్న ముద్దలు ఉంటాయి కదా, దాన్ని కొంచెం దీంట్లో డిప్ చేయండి. డిప్ చేసి గ్లాస్లో వేయాలి. గ్లాస్లో వేయాలి. వేసి మనం చపాతీ వేసుకుంటాం కదా కర్ర, దాన్ని కొంచెం పిండి పెట్టి జస్ట్ ఇట్లా ప్రెస్ చేయడమే అంతే. మరీ ఎక్కువ ప్రెస్ చేయొద్దు, మన బలం ఎంత ఉందో అంత. గ్లాస్ సైజుని బట్టి చిన్న గ్లాస్ అయితే కొంచెం ఎక్కువ, పెద్ద గ్లాస్ అయితే కొంచెం తక్కువ ప్రెస్ చేయాలి. చూడండి వచ్చింది దీపం, ఇట్లా ఉంటుంది అనమాట. దీన్ని మంచిగా ఇట్లా సెట్ చేసుకోవాలి లోపలికి, ఎట్లా అనుకుంటే అయిపోతుంది అంతే. మొత్తం అన్నీ వేసి చూపిస్తా. కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు వీటికి బొట్టు పెట్టుకుంటే అయిపోతుంది. ఈజీ. ఫస్ట్లో అసలు నాకు రాకపోయేటి, కానీ ఇంకా ఏడు శనివారం వ్రతం చేసేసిన కదా, సో వాటికి పిండి దీపాలి కంపల్సరీ, ఏడు దీపాలు ఇంకా వాటికి. సో అట్లా చేసి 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 పర్ఫెక్ట్ అయిపోయింది. యూట్యూబ్ ఉంది కదా మనకి, యూట్యూబ్లో ఫుల్ వీడియోస్ ఉంటాయి, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తారు. నాకైతే ఇది ఈజీ అనిపించింది, చేతితో కంటే కూడా ఇట్లా గ్లాస్తో తొందర అవుతున్నాయి, అందుకే నేను గ్లాస్తోనే వేస్తున్నాను అనమాట. మంచిగా వస్తాయి, మళ్ళీ లోతుగా ఉంటాయి, ఎక్కువసేపు ఉంటుంది దీపం అనేది లోతుగా ఉండి. మన చేతితో వేస్తే చిన్నగా వస్తుంది, లోతుగా ఉండదు, ఎక్కువసేపు ఆగదనమాట. అదే మనం గ్లాస్తో వేసినాం అనుకోండి మంచిగా ఎక్కువసేపు ఉంటుంది. సో వీటికి ఫస్ట్ గంధం ఇంకా కుంకుమ బొట్లు బొట్లు పెట్టేస్తున్నా. దీపం ఇప్పుడు మనం ఈ పిండి దీపాలకి ఇట్లా కానీ నార్మల్ దీపాలకైతే దీపం వెలిగించినాక బొట్టు పెట్టాలి కంపల్సరీగా. పిండి దీపాలకు ఫస్టే పెట్టాలి కానీ.
సో చూడండి, సుబ్రహ్మణ్య స్వామికి చామంతి పూలు ఇంకా గులాబీ పూలు మందార పూలతోటి పెట్టేసిన. వినాయకుని కూడా గులాబీ పువ్వు పెట్టేసిన. సో పిండి దీపాలన్నీ సెట్ చేసిన అనమాట. సో ఇంక ఇప్పుడు ఏకహారతితోటి దీపాలన్నీ వెలిగించేసి ఇంకా పూజ స్టార్ట్ చేస్తాను అనమాట. అష్టోత్తరాలు చదువుకోవాలన్నమాట. మొత్తం ఇవన్నీ ఫ్లవర్స్ ఇంకా వెండి పూలతోటి అష్టోత్తరాలు, స్వామివారికి అష్టోత్తరాలు చదువుకోవాలి. ఫస్ట్ స్వామివారికి అభిషేకం చేయాలన్నమాట, పాలతోటి ఇంకా నీళ్ళతోటి చేసినాక అష్టోత్తరాలు చదువుకుంటే అంతే అయిపోతుంది. ఇంకా ఉంటాయన్నమాట సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రాలు అవన్నీ కూడా ఉంటాయి, శ్లోకాలు అవన్నీ కూడా చదువుకోవాలి. సో అవన్నీ కూడా మీకు చూపిస్తా, చూసేయండి.
ఓం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి నమః. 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 ఆ పిండి దీపాలు అభిషేకం చేసినాక వెలిగించాలన్నమాట. సో ఇప్పుడు దీపాలు వెలిగించిన వెంటనే దీపాలకి కుంకుమ పెట్టుకోవాలి. మాట్లాడద్దు దీపం వెలిగించేటప్పుడు. ఇట్లా నమః నమః సుబ్రహ్మణ్య స్వామి నమః అంటే కానీ వేరే మాట్లాడద్దు. మనం ఎలాంటి ఆలోచనలు లేకుండా దీపం వెలిగించుకోవాలి. అప్పుడే మనకు మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో ఇక్కడ దీపాలు అయితే వెలిగించేసిన. సో నెక్స్ట్ స్వామివారికి అభిషేకం చేస్తా, మెయిన్గా ఆవు పాలతోటి. ఓం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి నమః. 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 చూడండి, నేను అభిషేకం చేస్తే స్వామివారి ఇట్లా నోరు తెరిచినట్టు అనిపిస్తుంది. మీకు అనిపిస్తుందా చూడండి, భలే అనిపిస్తుంది అసలుకి. ఓం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి నమః. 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 వారికి ఫ్లవర్ పెట్టేసి కుంకుమ పెట్టుకోవాలి. సో ఇట్లా అభిషేకం చేసుకోవాలి స్వామివారికి. అభిషేక ప్రియుడు సుబ్రహ్మణ్య స్వామి, కంపల్సరీగా అభిషేకం చేయాలన్నమాట. మనకు తోచినట్టుగా కేవలం నీళ్ళు పాలతో చేసినా సరిపోతుంది. స్వామివారికి ఆవు పాలంటే చాలా ఇష్టం, వాటితో చేస్తే సరిపోతుంది అంతే. ఇప్పుడు స్వామివారిని చూడండి, పూలల్లో కూర్చోబెడుతున్న, పూల రెక్కలలో గులాబీ పూల మధ్యలో కూర్చోబెట్టి ఇంకా స్వామివారికి అష్టోత్తరాలు అవన్నీ కూడా చదువుకుంటా అనమాట. రైట్, కరెక్ట్ సెట్ అయింది. ఇప్పుడు ఇంకా పిండి దీపాలు వెలిగించాలి. ఇప్పుడు ఇంకా ఓం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి నమః. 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 చూడండి, దీపాల కాంతుల్లో వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఎంత కలగా కనబడుతున్నాడు చూడండి. స్వామివారికి పిండి దీపాలంటే చాలా ఇష్టం. ఇప్పుడు యూట్యూబ్లో చాలామంది చేస్తారు సుబ్రహ్మణ్య స్వామి పూజ. అసలు ఏది లేకపోయినా జస్ట్ స్వామివారిని విగ్రహం నిల్చోబెట్టుకొని చుట్టూ ఆరు దీపాలు వెలిగించి చలిమిడి చిమ్మిలి ప్రసాదంగా పెట్టినా సరిపోతుంది అంతే స్వామివారికి. ఇంకా అష్టోత్తరాలు అవన్నీ మేము చదవలేము అనేవాళ్ళు జస్ట్ ఇట్లనే మళ్ళీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి నమః అని కంటిన్యూగా అనుకుంటున్నా సరిపోతుంది, మంత్రాలు చదవలేని వాళ్ళకి. సో అట్లా అన్నమాట. స్వామివారు చాలా శక్తివంతుడు అని చెప్పాలి. మనం ఎలాంటి కోరిక కోరుకున్నా నెరవేరుస్తాడు మనకి. మనమంత శ్రద్ధగా భక్తి శ్రద్ధలతో పూజ చేయాలి కంపల్సరీగా. సో ఇంకా పిండి దీపాలు వెలిగించేసిన ఇప్పుడు ఇంకా అష్టోత్తరాలు చదువుకుంటా.
ఇంకా స్వామివారికి అష్టోత్తరాలు చదువుకుంటున్నాను అనమాట. సో ఒక్కొక్క నామంకి ఒక్కొక్క పువ్వు, చామ బందార పువ్వు కానీ, రోజ్ ఫ్లవర్ కానీ, రెడ్ పువ్వులు కానీ, సో మొత్తం అన్నిటితోటి స్వామివారికి అష్టోత్తరాలు చదువుకుంటున్నాను అనమాట. ఓం స్కందాయ నమః, ఓం గుహాయ నమః, ఓం షణ్ముఖాయ నమః, ఓం పాలనేత్రసుతాయ నమః, ఓం ప్రభవే నమః, ఓం కృతికాసూవవే నమః, ఓం శిఖివాహాయ నమః, ఓం విషద్భుజాయ నమః, ఓం విషనేత్రాయ నమః, ఓం శక్తిధారాయ నమః. ఓం. ఇవి మంత్రాలు ఫుల్ కష్టంగా ఉంటాయన్నమాట ప్రొనౌన్స్ చేయడానికి, సంస్కృతం కదా, ఫుల్ స్టఫ్ ఉంటాయి. ఓం తారకాసుర సంహారిణే నమః, ఓం రక్షోబలో విమర్ణాయ నమః, ఓం మత్తాయ నమః, ఓం ప్రమత్తాయ నమః, ఓం ఉన్మత్తాయ నమః, ఓం సురసైన్య సురక్షాయ నమః, ఓం దేవసేనపతయే నమః, ఓం
ప్రజ్ఞాయ నమః. ప్రజ్ఞాయ నమః. ఓం కృపాలవే నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం ఉమసుతాయ నమః. ఓం శక్తిధారాయ నమః. ఓం కుమారాయ నమః. ఓం క్రౌంచర్యనాయ నమః. ఓం సేనన్యే నమః. ఓం అగ్నిజన్మన్యే నమః. ఓం అనంతమూర్తయే నమః. ఓం ఆనందకాయే నమః. ఓం శిఖండికృతకేతనాయ నమః. ఓం డంబాయ నమః. ఓం పరమండాయ నమః. ఓం మహాడంబాయ నమః. ఓం వృషాకంపయే నమః. ఓం కారణోపాత్యదేహాయ నమః. ఓం కారణీతీత విగ్రహాయ నమః. ఓం అనిరి అనిశ్వా అనిశ్వర్యాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం ప్రాణాయ ప్రాణాయామపరాయణాయ నమః. ఓం విరుద్ధహాంత్రే నమః. ఓం వీరఘ్నాయ నమః. ఓం రక్తశ్యామలాయ న ఓం రక్తశ్యామలగలాయ నమః. ఓం శ్యామకందరాయ నమః. ఓం సుబ్రహ్మణ్యాయ నమః. ఓం సుబ్రహ్మణ్యాయ నమః. ఓం గుహాయ నమః. ఓం ప్రీతాయ నమః. ఓం బ్రాహ్మణ్యాయ నమః. ఓం బ్రాహ్మణ్య ప్రియాంక ప్రియాయ నమః. ఓం వంశవృద్ధికారకాయ నమః. ఓం వేద వేద్యాయ నమః. ఓం అక్షయఫలదయే అక్షయఫలదాయ నమః. ఓం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి నమః. ఓం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి నమః. ఓం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి నమః. శ్రీ సుబ్రహ్మణ్య అష్టోత్తర శతనామావళి సమాప్తః. ఓం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి నమః. ఓం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి నమః. ఓం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి నమః. సో ఇలా మొత్తం మన దగ్గర ఉన్న ఎరుపు రంగు ఫ్లవర్స్ అన్నిటితోటి స్వామివారికి మొత్తం అష్టోత్తరాలు చదువుకున్నంతసేపు స్వామివారికి పెట్టేయాలన్నమాట. ఆ మంత్రాలు చాలా టఫ్ ఉంటాయి యాక్చువల్గా. మళ్ళీ అవి యూట్యూబ్లో కూడా ఉంటాయి, నాకు పీడిఎఫ్ ఫైల్ దొరికింది, అది ఇన్స్టాగ్రామ్లో దొరికింది అనమాట. సో అవి చాలా టఫ్ ఉంటాయి అన్నమాట. నేను ఫస్ట్
ఓం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి నమః. ఓం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి నమః. ఓం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి మీరు కూడా తీసుకోండి అందరూ సుబ్రహ్మణ్య స్వామి హారతి. స్వామివారికి కొబ్బరికాయ కొడుతున్న సంపూర్ణ ఫలం కంపల్సరీ కొబ్బరికాయ కొట్టాలన్నమాట స్వామివారికి. సంపూర్ణ ఫలం అన్నమాట కొబ్బరికాయ. ప్రతి వారం ఒక కొబ్బరికాయ కంపల్సరీ కొట్టాలి స్వామివారికి. సక్సెస్ఫుల్గా ఏడవ వారం పూజ, సుబ్రహ్మణ్య షష్ఠి పూజ కంప్లీట్ అయింది. ఇంకా నాలుగు వారాలు కంప్లీట్ అయిపోతే ఇంకా నా పూజ కంప్లీట్ అయిపోయినట్టే. మొత్తం పదకొండు వారాల పూజ మొక్కిన అనమాట నేను. సో ఇప్పటికైతే ఏడు వారాలు అయిపోయింది, ఇంకొక నాలుగు వారాలు అయితే పూజ అయిపోయినట్టే. పదకొండు వారాల షష్ఠి పూజ మొక్కుకున్నాను అనమాట నేను, పదకొండు వారాలు సుబ్రహ్మణ్య స్వామికి చేస్తా అని. సో సక్సెస్ఫుల్గానైతే చేస్తున్నా. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి నమః. ఓం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి నమః. సో ఈ ప్రసాదాలు మన ఇంట్లో వాళ్ళు తినొచ్చు, ఇంట్లో వాళ్ళు తినాలన్నమాట. ఈ పిండి దీపాలు ఏంటంటే పారే నీరులో కానీ ఎవరైనా తొక్కని ప్లేస్లో వేయాలి. మాకు ఇక్కడ వాటర్ ఫ్లో ఉంటుంది అనమాట. సో అక్కడ వేస్తాను నేను ఎప్పుడైనా కూడా, బయట ఎక్కడ వేయను. సో ఇవన్నీ కూడా ఈ ఫ్లవర్స్ ఇవన్నీ కూడా అక్కడ వేస్తుంది అనమాట. ఫ్లో అవుతుంది అనమాట వాటర్, అక్కడికి ఎవ్వరు వెళ్ళరు, అక్కడికి వెళ్ళి వేస్తాను అనమాట. సో చూడండి, దీపపు కాంతుల్లో ఆరు దీపాలు వెలిగించాలి, పిండి దీపాలు. ఇంకా మిగతా దీపాలు మన ఇష్టం, పిండి దీపాలు మాత్రం ఆరు దీపాలు వెలిగించాలి. పచ్చి ప్రసాదాలు పెట్టాలన్నమాట స్వామివారికి, ఇవి ఇష్టము. సో నేనైతే ఇట్లా పూజ కంప్లీట్ చేసుకున్నా.
చాలా శక్తివంతమైన పూజ. మళ్ళీ ఇవాళ కిందనే పడుకోవాలి, ఉల్లి వెల్లుల్లి లేని ఫుడ్ తినాలి. మెయిన్ ఇది కంపల్సరీగా ఉల్లి వెల్లుల్లి లేని ఫుడ్డే ప్రిఫర్ చేయాలి. అసలు ఆ ఫుడ్ తినొద్దు, కిందనే పడుకోవాలన్నమాట ఇవాళ మొత్తము. సో అట్లా కొన్ని పద్ధతులు పాటించాలి కొన్ని. సో నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. స్వామివారికి ధూపం కూడా పెడుతున్నా అనమాట, వెలిగిస్తున్నా. ఇంట్లో అంతా తిప్పేసి మళ్ళీ ఫస్ట్ స్వామివారికి చూపించినాక ఇంట్లో మొత్తం తిప్పియాలి. చూపించినాక ఇంక ఇక్కడ పెట్టేస్తే అయిపోతుంది. ధూపం కూడా వెలిగించిన, ధూపం మంచిగా స్వామివారికి మంచిగా పోతుంది చూడండి. నేనైతే ఇక్కడ వంట రూమ్లోనే చేసుకుంటా. ఇది నా అవతారం. ఎంత చల్లగా ఉంది తెలుసా మాకు, అందుకే ఇట్లా మఫ్లర్ కట్టుకొని పూజ చేస్తున్నా నేను. ఘోరమైన చలి ఉంది, ఫుల్ అంటే ఫుల్ చల్లగా ఉంది. అందుకే ఇట్లా, ఎందుకంటే మార్నింగ్ ఫైవ్కే లేచిన కదా, సో ఫుల్ చలి వస్తుంది అనమాట. అందుకే ఇట్లా వేసుకొని ఇక్కడ మా పూజ. సో మంచిగా ధూపం స్వామివారికి మంచిగా వెళ్తుంది. సో ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకేనా, బాయ్ బాయ్. ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయింది. తులసమ్మ దగ్గర కూడా పిండి దీపమే వెలిగిస్తాను అనమాట. ఇంట్లో పిండి దీపాలు వెలిగించినప్పుడు తులసమ్మ దగ్గర పిండి దీపమే వెలిగిస్తా. అరటిపండు నైవేద్యం పెట్టేసిన. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఇంట్లో బయట మొత్తం. సో ఇంకా మా బాల్కనీ చూడండి, మా గార్డెన్. ఇంత ప్లేస్ పెట్టుకొని మేము అసలు ఏం చెట్లు పెట్టలేకపోతున్నాం, కేవలం కోతుల వల్ల. అట్లా ఉంటుంది మరి కోతులతోటి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చి ఉప్మా ప్రిపేర్ చేస్తున్నా. ఇదైతే ఉల్లిగడ్డ లేకున్నా ఎల్లిపాయ లేకున్నా టేస్ట్ మంచిగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మ్యాక్సిమం షష్ఠి రోజు నేను ఎక్కువ ఉప్మానే ప్రిపేర్ చేస్తాను అనమాట. సో నార్మల్గా వేడి వేడిగా ఉన్నప్పుడు చట్నీ లేకుండా కూడా తినొచ్చు ఇది, ఎందుకంటే చట్నీలోకి ఎల్లిపాయ వేస్తాం కదా మనం. సో ఇదైతే డైరెక్ట్గా వేడిగా ఉన్నప్పుడే తినొచ్చు అని చెప్పేసి మ్యాక్సిమం షష్ఠి రోజు ఉప్మానే ప్రిపేర్ చేస్తా. సో వేడి వేడి ఉప్మా రెడీ అయిపోయింది. ఉప్మా అయితే రెడీ అయింది. సో ఇట్లా వేడి ఉంటే ఉప్మా చట్నీ అవసరం లేదు కదా, సో అందుకే మ్యాక్సిమం షష్ఠి రోజు ఇట్లనే వేసుకుంటాను అనమాట నేను. సో బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఉప్మా తినేస్తున్నా. దీంట్లో ఉల్లిపాయ వెల్లుల్లి ఏమి వేయలేదు. ఇప్పుడు చట్నీ తిన్నామనుకోండి ఉల్లిపాయ వేయాలి, అందుకని చెప్పేసి ఉత్తగా తింటున్నాను అనమాట. అట్లా ఇవాళ మొత్తం ఏం ఉల్లిగడ్డ ఉల్లిపాయ లేని ఫుడ్ తినాలన్నమాట ఇవాళ.
ఈరోజు లంచ్కి వచ్చేసి పాలకూర పప్పు ప్రిపేర్ చేసిన. దీంట్లో వెల్లుల్లి, ఉల్లిపాయ ఏది లేకుండా ఉత్త మిరపకాయలతోటే పాలకూర పప్పు ప్రిపేర్ చేసిన. సో ఇలాంటి ఒక్క పొద్దు టైంలో కొంచెం లిక్విడ్ లిక్విడ్ కర్రీస్ ఉంటే అన్నం మంచిగా తినబుద్ధి అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా అరిటాకు తీసుకొచ్చుకొని అన్నం కూర వేసుకొని మనం ఆ రోజు ఇంకా భోజనం చేస్తున్నాం కాబట్టి స్వామివారి దగ్గర పెట్టి మొక్కుకొని తినాలన్నమాట.
హలో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి షష్ఠి నెక్స్ట్ డే అనమాట. సో మార్నింగే లేచిన. సో ఇప్పుడు ఇక్కడ ఉన్న పూలు ఇవన్నీ కూడా తీసేసి స్వామివారి పటాన్ని అక్కడ పెట్టేసేయడం, సెల్ఫ్లో దేవుని కదిలించడం అనమాట. సో ఇవన్నీ కూడా పారే నీటిలో ఎవరు తొక్కని ప్లేస్లో వేసి వేయాలన్నట్టు. సో ఇవన్నీ ప్రసాదాలు ఇవన్నీ కూడా మెయిన్గా ఫ్లవర్స్, దేవునికి వేసిన ఫ్లవర్స్ ఉంటాయి కదా మనం అష్టోత్తరం చదువుకుంటూ వేసినాయి, అవన్నీ కూడా పారే నీటిలో, ఈ పిండి దీపాలు కూడా పారే నీటిలో వేసుకోవాలన్నమాట. సో ఇట్లా వేసుకొని ఇంకా మళ్ళీ దేవుణ్ణి సేమ్ ప్లేస్లో పెట్టేసుకొని పూజ చేసుకుంటే కంప్లీట్ అయిపోయినట్టే పూజ. ఒక వారం అంటే ఏడో వారం పూజ కంప్లీట్ అయిపోయినట్టే. సేమ్ ప్రాసెస్ అన్నట్టు ప్రతి వారం కూడా ఇట్లనే చేసుకోవడం అంతే. సో ఇలా అన్నమాట. ఇవన్నీ కూడా తీసేసి పైన పెట్టేసి ఇంకా పూజ చేసుకుంటే కంప్లీట్ అయిపోయినట్టే. దీపాలన్నీ ఒక ప్లేట్లో పెట్టేసి ఇంకా పని అయిపోయినాక క్లీన్ చేసి పెట్టుకుంటా. స్వామివారిని పైన షెల్ఫ్లో పెట్టేస్తా. ఇవన్నీ కూడా పూలు దీపాలు ఇవన్నీ కూడా పారే నీటిలో ఎవరు తొక్కని ప్లేస్లో వేస్తాను అనమాట. ఇప్పుడు మాకు కొంచెం ప్లేస్ ఉంటుంది, అక్కడ ఎవరు వెళ్ళరు. సో ఇట్లా పూజ ఐటమ్స్ అన్నీ మేము అటు సైడే వేస్తామన్నమాట. సో అక్కడ వేసేస్తా. తను నీట్ చేసేసిన, పైన అన్నీ షిఫ్ట్ చేసేసిన. ఇప్పుడు ఇల్లు ఊడ్చి తూడ్చి పూజ చేసుకుంటే అయిపోతుంది. అట్లా యాక్చువల్గా అయితే ఊడ్చి తూడ్చి పూజ చేయాలి కదా, కానీ ఇక్కడ మాకు పీఠం వన్ రూమ్లోనే ఉంటుంది కదా, సో అట్లా కుదరదు. స్వామివారు ఉన్నప్పుడు చీపిరి పెట్టదు కదా. సో స్వామివారిని పైన పెట్టేసి ఇల్లు ఊడ్చి తూడ్చి పూజ చేసుకుంటాను నేను. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు శనివారం. ఇంకా నిన్న ఈవినింగ్ నిన్న నేను షష్ఠి పూజ చేసుకున్నా కదా, సో పీఠం పైన పెట్టేసిన. సో ఇంకా శనివారం కాబట్టి ఇంట్లో పూజ కంపల్సరీ అనమాట. సో ఇంకా దేవుళ్ళన్నిటికీ పూలు పెట్టేసుకొని పూజ చేసేసుకున్న మార్నింగే అరటిపండు నైవేద్యం సమర్పించుకున్నా. సో ఇంకా పూజ కంప్లీట్ అయిపోయినట్టే అనమాట. సో ఇంకా దేవుని ఇక్కడ పెట్టేసినాం మనం, సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ ఉన్నాడు. సో అన్నీ పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. నేను మొన్న కర్పూర పూజ చేసిన కదా, ఆ కర్పూరాలు దీంట్లో పెట్టిన అనమాట తిరుపతికి వెళ్ళినప్పుడు. అవి అక్కడ దేవుని దగ్గర ముట్టియాలి. సో పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. సో ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకేనా, బాబాయ్. I hope మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.